Good morning friends, నేను మీ యాదగిరి మాట్లాడుతున్నాను. ఈరోజు అమేజింగ్ సెషన్ జరిగింది. మనకు మన గ్రేట్ అప్లైన్ అర్జున్ సార్ ఒక సెషన్ తీసుకున్నారు వెల్నెస్ గురించి. వేస్ మీటింగ్ అంటాం దానికే. ముందుగా అయితే ఒక చిన్న ఎక్సర్సైజ్ లాగా చేశారు, ఒక వాకింగ్ అన్నమాట. వెల్నెస్ యొక్క కొలతలు, ఒక సమగ్ర విధానం గురించి దీంట్లో సార్ చెప్పడం జరిగింది. దాంట్లో వెల్నెస్ అనేది సమగ్ర జీవన విధానం. ఇది భౌతిక, భావోద్వేగ, మేధస్సు, ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక పరమైనటువంటి మరియు వృత్తిపరమైన 8 అంశాలలో సమతుల్యతను కలిగి ఉంటుందన్నమాట. దీని గురించి సార్ మనకి ఈరోజు చాలా క్లియర్ గా చెప్పారు. ఈ నిజంగా సంపూర్ణ ఆరోగ్యానికి మరియు శరీరానికి సంబంధించినటువంటి విషయం అన్నమాట. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఈరోజు నేను ఈ సెషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది ప్రతి ఆదివారం మరియు బుధవారం ఉదయం 6:30కు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. అందరూ ఆరోగ్యవంతులుగా అవ్వండి. Thank you and wish you.